హాయ్ అండి, రేపైతే సండే కదా, అందరూ నాన్ వెజ్ తింటారు. తినేవాళ్ళు వాళ్ళ కోసమని సింపుల్గా నేను మటన్ కర్రీ అయితే చేశాను. చాలా సింపుల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. అండి, ఈరోజైతే వెరీ ఈజీగా మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్గా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసుకుందాము. వేసుకున్నాక ఇందులో కొంచెం మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కట్ చేసుకుని ఇందులో వేసేసుకుందామండి. మటన్ కర్రీ స్పైసీగా ఉండాలండి. స్పైసీగా ఉంటే కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకైనా, రోటీల్లోకైనా, సంగటిలోకైనా. స్పైసీగా తినలేని వాళ్ళు కారం మసాలాలు తగ్గించుకోండి. నేను వేసిన పచ్చిమిరపకాయలు మసాలాలు ఈ కర్రీకి సరిపోతాయి. మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మటన్ వేసేసుకుందాము. నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అండి వేసేసుకుందాము. నేను నేను అరకిలో మటన్ తీసుకున్నానండి. అరకిలో మటన్ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు మటన్ వేసేసుకున్నాం కదా, మూత పెట్టి మగ్గించుకుందాము. వాటర్ బయటకు వచ్చేదాకా మగ్గించుకోవాలి. మటన్ వేసుకుని మగ్గించుకున్నాక ఇలా ఉందండి. వాటర్ అయితే బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, మసాలాలు వేసుకుందాము. ఇలా మగ్గించుకుంటే స్మెల్ అనేది ఉండదండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నూనెలో మగ్గాలి మటను. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి. నేను కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు సాల్ట్ వేసుకోండి. అలాగే కారము, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్ రెండు టీ స్పూన్లు వేసుకోండి. ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక రెండు సెకండ్ల పాటు మీరు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉంచారంటే బాగా పడుతుందండి మసాలాలు మటన్కి. ఇప్పుడు మూత పెట్టి రెండు సెకండ్లు ఉంచుదాం. అలా చూసారు కదా, రెండు సెకండ్లు అయ్యాక ఇందులో వాటర్ పోసేసుకుందాము. ఇది లేత మటన్ అండి. మీరు ముదర మేకపోత మాంసం తీసుకుంటే నాలుగు విజిల్లు కానీ ఐదు విజిల్లు కానీ వేయించుకోండి. ఇది లేత మటన్ కాబట్టి నేను ఒక విజిలే వేయించుకుంటాను. నార్మల్గానే ఇలా ఉడికించుకోవచ్చు, కానీ విజిల్ పెట్టుకుంటే కొంచెం మెత్తగా కుక్ అవుతుంది. అంత మెత్తగా కాకోకుండా మీడియంగా కుక్ అవుతుంది. అందుకని నేను విజిల్ పెట్టుకుని ఒక విజిల్ వేయించుకుంటాను.
ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాము. వేయించుకున్న చూడండి, విజిల్ వేయించుకున్నాక ఒక విజిల్ వేయించానండి నేను.
నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము.
ఇలా అయితే ఉంది కర్రీ.
నేను మరణ నిద్ర నొందకుండాను వాని మెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండాను నేను తూలిపోయి ఉండగా నా విరోధులు పరిశుద్ధకుండాను.
ఇప్పుడు నూనె పైకి తేలే వరకు ఉడికించుకుందాము. ఒక కోతకి ఉడుకుతుందో లేదో అనుకుంటారు, ఉడికిపోతుందండి, లేత మటన్ కదా. ఇప్పుడు నూనె పైకి తేలే వరకు మసాలా వేసేస్తానండి. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసేసుకుందామండి. వేసేసుకుని మిక్స్ చేసుకుని నూనె పైకి తేలే వరకు ఉడికించుకుందాము. చూడండి, నూనె పైకి తేలిపోయి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి.
దేవుని పక్షంగా బ్రతకడమైనటువంటి సాక్షి దేవుడు అద్భుతాలు చేస్తాడు. అర్థమవుతుందా? మనము మన పొరుగు వారిని ప్రేమించే స్థితిలో, మన పొరుగు వారికి దీవెనకరంగా ఉండేటువంటి స్థితిలో, మన పొరుగు వారికి మేలుకరంగా ఉండేటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుని చేత మేలు పొందుకోవడానికి మనం యోగ్యులమని దేవుని యొక్క వాక్యం.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అంతేనండి, ఎంత ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా.
కొరింథీ రాయబడిన మాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము.
దేవుని రాజ్యమునకు కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తం.
కర్రీ అయితే టేస్ట్ చూసేద్దామండి. ముక్క చూడండి ఒకసారి, చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది.
దేని కొరకు మనకి ప్రయాస భరిస్తూ ఉన్నాం? ప్రభు రాజ్యం కొరకు, అంతేనా? ప్రభు రాజ్యం కొరకైనా మరొకసారి మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. దేని కొరకు మీరు శ్రమ పడుతున్నారు?
స్పైసీగా చాలా బాగుందండి.
ఆ దేవుని రాజ్యమునకు అంటే మనం దేవుని కొరకు దేని కొరకు శ్రమ పడుతున్నాము?
ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
దేవుని యొక్క రాజ్య రాజ్యం కొరకు శ్రమ పడుతున్నాం.
మీరు ఇలా మటన్ కర్రీని సింపుల్గా
మనం ఏం చేయాలంటే ఓర్పు అవసరం,
ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో.
సహనం అవసరం. మీరు దేని కొరకు శ్రమ పడుతున్నారో ఆ దేవుని యొక్క రాజ్యం.